Hi friends, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Lahari Kadha Malika. స్టోరీలోకి వెళ్ళబోయే ముందు ఇంకా ఎవరైనా నా ఛానల్ని subscribe చేసుకోకుండా ఉండుంటే ప్లీజ్ దయచేసి ముందు subscribe చేసుకుని నా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you. ఇంకా స్టోరీలోకి వెళదాం. బలవంతపు బంధం ఎపిసోడ్ థర్టీన్త్. The details వైష్ణవ్కి చెప్తూ ఉన్నాడు వీక్షిత్. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. ఏంటి, వసుధ కలకత్తాలో చదివిందా? అది నీకెలా తెలుసు అని ఎంతో ఆశ్చర్యంగా అడిగాడు వీక్షిత్. కలకత్తానా? కలకత్తా ఏంటా? వసుధ కలకత్తాలో చదవడేంటి? అది నాకు తెలియడం ఏంటి అని కంగారుగా వీక్షిత్కి నిజం ఎక్కడ తెలిసిపోతుందో అని నిజాన్ని దాచే ప్రయత్నం చేశాడు వైష్ణవ్. మరి కలకత్తా అన్నావు కదన్నయ్యా, అనుమానంగా అతన్ని చూస్తూ అడిగాడు వీక్షిత్. ఓ అదా, బిజినెస్ డీల్ గురించి ఆలోచిస్తూ అలా అని ఉంటానులేరా అంతే అని కవర్ చేశాడు వైష్ణవ్. ఓ అంతేనా? అయినా అన్నయ్య నీకు ఈ మధ్య ఈ బిజినెస్ టెన్షన్స్ ఎక్కువైపోతున్నాయిరా, ఎప్పుడు చూసినా వాటి గురించి ఆలోచిస్తూ ఉంటున్నావు. ఇలా కొన్నాళ్ళైతే నువ్వు కూడా మిషన్ అయిపోతావేమో అని భయం వేస్తుంది. అందుకే నా మాట విని కొన్ని రోజులు వీటి అన్నిటికీ దూరంగా ప్రశాంతంగా లైఫ్ లీడ్ చేయి, నీకు ఒక చేంజ్ ఉంటుంది అని సలహా ఇచ్చాడు వీక్షిత్. ఎగ్జాక్ట్లీ, నేను అదే ఆలోచిస్తున్నాను రా, ఒక సిక్స్ మంత్స్ వీటన్నిటికీ దూరంగా వెళ్ళాలి అనుకుంటున్నా అని అన్నాడు వైష్ణవ్. ఏంటి సిక్స్ మంత్స్నా అని షాకింగ్ అడిగి, నేనేదో వన్ ఆర్ టూ డేస్ వెళ్తావా అని చెప్తే నువ్వేంట్రా బాబు ఏకంగా సిక్స్ మంత్స్ అంటున్నావు. ఈ సిక్స్ మంత్స్ నువ్వు లేకపోతే బిజినెస్ వ్యవహారాలు ఎవరు చూస్తారు? అసలే డాడీ హెల్త్ కూడా బాగోలేదు కదా, వేరే వాళ్ళని నమ్మి ఈ వ్యవహారాలని అప్పచెప్పే పరిస్థితి లేనే లేదు అని అన్నాడు వీక్షిత్. ఎందుకు లేదురా, ఈ వ్యవహారాలన్నీ దగ్గరుండి చూసుకునే ఒక నమ్మకమైన వ్యక్తి ఉన్నాడు అని అన్నాడు వైష్ణవ్. అవునా, ఎవరతను అని అడిగాడు వీక్షిత్. ఇంకెవరు, నువ్వే అని అన్నాడు వైష్ణవ్. ఏంటి నేనా? నువ్వే నన్ను నమ్మి బిజినెస్ అంతా నా చేతిలో పెడితే సిక్స్ మంత్స్లో మన ఫ్యామిలీ అంతా రోడ్డు మీద ఉంటుంది, ఇది కన్ఫర్మ్ అన్నాడు వీక్షిత్. నా తమ్ముడి మీద నాకు నమ్మకం ఉంది, అలా ఏం జరగదు, మంచి బిజినెస్ మ్యాన్కు ఉండవలసిన లక్షణాలన్నీ ఉన్నాయి, నా మాట విను అని వీక్షిత్కి నచ్చజెప్పే ప్రయత్నం చేశాడు వైష్ణవ్. నీకు నమ్మకం ఉంది కరెక్టే, కానీ నా మీద నాకు నమ్మకం ఉండాలి కదా. ఎలాంటి అనుభవం, కాన్ఫిడెన్స్ లేకుండా ఏ పని చేసినా అది సక్సెస్ అవ్వదన్నయ్యా అన్నాడు వీక్షిత్. ఓకే, నిన్ను ఇక బతిమలాడనురా, లాస్ట్ అండ్ ఫైనల్గా అడుగుతున్నా, నీ బాధ్యతలన్నీ స్వీకరిస్తావా లేదా అని సీరియస్గా వీక్షిత్ కళ్ళలోకి చూస్తూ అడిగాడు వైష్ణవ్. నేను లాస్ట్ అండ్ ఫైనల్గా చెప్తున్నా, ఇది నా వల్ల అయితే కాదు అని అన్నాడు వీక్షిత్. సరే అయితే నీ ఇష్టం, నువ్వు ప్రేమించిన వందనతో నీ పెళ్లి జరగాలి అంటే నువ్వు ఈ బాధ్యత స్వీకరించాలి, లేకపోతే ఎలా అయినా కష్టపడి మరీ మీ ప్రేమ కథకి ముగింపు పలికి వందనకు దగ్గరుండి మరీ నేనే వేరే అతనితో పెళ్లి చేస్తా, తర్వాత నీ ఇష్టం అని అన్నాడు వైష్ణవ్. తిమిలాడను అని బెదిరిస్తున్నావా అన్నయ్య అని ప్రేమగా అంటూ ఒక్కసారిగా టోన్ మార్చి, దుర్మార్గుడా, నీ సంతోషం కోసం రెండు పసి హృదయాల్ని బలి తీసుకోవడానికి నీకు సిగ్గులేదా అని అన్నాడు వీక్షిత్. అస్సలు లేదు, అయినా పసిపిల్లల్ని ఎత్తుకుపోయేవాడిలా ఉన్నావు, నీది పసి హృదయం ఏంట్రా అని అదోలా వీక్షిత్ని చూస్తూ అన్నాడు వైష్ణవ్. బతిమిలాడాడో బెదిరించో నన్ను ఒప్పించినా నేను ఈ కంపెనీ వ్యవహారాలు చూసుకుంటాను అంటే the great Vikram Varma గారు ఒప్పుకోరుగాక ఒప్పుకోరు, అంత నమ్మకం ఆయనకి నా మీద అని అన్నాడు వీక్షిత్. ఆ సంగతి నేను చూసుకుంటాను బ్రో, కానీ సీఈఓ సీట్ అధిరోహించడానికి రెడీగా ఉండు my dear brother అని వీక్షిత్కి చెప్పి స్టైల్గా నడుచుకుంటూ ఆ రూమ్ నుండి బయటికి వెళ్ళాడు వైష్ణవ్. వైష్ణవ్ని చూసి తల బాదుకుంటూ అతని వెనకే వెళ్ళాడు వీక్షిత్. హాస్పిటల్లో వర్క్ చేసుకుంటూ ఉంది వసుధ. అప్పుడే ఆమెకి ఫోన్ కాల్ వచ్చింది. అది చూసి నవ్వుతూ ఫోన్ లిఫ్ట్ చేసి, హా అమ్మా చెప్పు అంది వసుధ. అమ్మ వసుధ, భోజనం చేసావా తల్లి ప్రేమగా అడిగింది జానకి. అయ్యో మర్చిపోయానమ్మా అంది వసుధ. ఏంటమ్మా ఇది, హాస్పిటల్లో పేషెంట్లు ముఖ్యమే, నేను కాదు అని అనను, కానీ వాళ్ళని చూడాలి అంటే ముందు నువ్వు ఆరోగ్యంగా ఉండాలి కదా తల్లి అంది జానకి. అబ్బా ఏదో పనిలో పడి మర్చిపోయానులే అమ్మా గోముగా అంది వసుధ. సరే ముందు వెళ్ళి తిను, నీకు ఇష్టమని గోంగూర పచ్చడి చేశాను తల్లి చెప్పింది జానకి. మా మంచి అమ్మ, నేను వెళ్ళి భోజనం చేస్తాను అని కాల్ కట్ చేసి తన క్యారియర్ వైపు వెళుతూ ఉంది వసుధ. అప్పుడే కంగారుగా వచ్చిన నర్స్, డాక్టర్ ఎమర్జెన్సీ కేస్ వచ్చింది, వెంటనే మీరు రావాలి అని చెప్పడంతో సరే పద అని కంగారుగా ఆ నర్స్ వెనక నడిచింది వసుధ.
ఒక పాతిక సంవత్సరాల అబ్బాయిని స్ట్రెచ్చర్ మీద పడుకోబెట్టి లోపలికి తీసుకువస్తూ ఉన్నారు అక్కడ కాంపౌండర్స్. ఉలుకు పలుకు లేని కొడుకుని చూసి కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు అతని తల్లిదండ్రులు. అది చూసి ఏమైంది అని అడిగింది వసుధ. సూసైడ్ కేసు డాక్టర్, తన ప్రేమను ఒప్పుకోలేదని మనస్తాపం చెంది నిద్రమాత్రలు మింగాడు అని చెప్పింది నర్స్. అతని నోటి నుండి నురగ వస్తూ ఉంది. అది చూసి ఓ my God అని కంగారుగా అతన్ని టెస్ట్ చేసింది వసుధ. అప్పటికే అతని ప్రాణం పోవడంతో సారీ, హీఈస్ నో మోర్ అని బాధగా చెప్పింది ఆమె. ఆ మాట వినడంతో అతని తల్లి గుండెలా బాదుకుంటూ ఏడుస్తుంది. ప్రేమ ప్రేమ అని దాని వెనకాల పడి అది కాదు అని తల్లిదండ్రుల గురించి ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ప్రాణాలు తీసుకున్నావు కదరా, ఇప్పుడు మాకు దిక్కెవర్రా అని విలపిస్తూ ఉన్న వాళ్ళ వైపు చూసి వసుధకి కూడా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఇలాంటి వాళ్ళు మన చుట్టూరు చాలామంది ఉన్నారు ఫ్రెండ్స్. ప్రేమలో ఓడిపోయాం అని ప్రాణాలు తీసుకుని వాళ్ళ హాయిగా వీళ్ళని వదిలి వెళ్ళిపోతున్నారు. వాళ్ళ చావుకి కారణమైన వాళ్ళు మాత్రం వీళ్ళని మర్చిపోయి వేరే వాళ్ళని పెళ్లి చేసుకుని తమ కుటుంబంతో హాయిగా ఉంటున్నారు. కానీ చనిపోయిన వారి తల్లిదండ్రులు అల్లారు ముద్దుగా పెంచుకున్న తమ బిడ్డ ఇక లేడు అన్న నిజాన్ని తట్టుకోలేక వాళ్ళ కోసం ఏడుస్తూ వీళ్ళను చూసే దిక్కు లేక చచ్చే ధైర్యం చెయ్యలేక చావు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. వృద్ధాశ్రమంలో ఉండే వాళ్ళలో ఎక్కువ మంది తమ బిడ్డలను పోగొట్టుకున్న వాళ్ళే ఉంటారు. నిస్సహాయ స్థితిలో తన క్యాబిన్లోకి వచ్చి చైర్లో కూర్చుని వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది Vasudha. Blue colour jeans, pink colour టీషర్ట్లో మొహంపై పడుతున్న వెంట్రుకలను నోటితో పైకి ఊదుతూ నవ్వుతూ ఫ్రెండ్ నవ్వుతూ ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంది వసుధ. అప్పుడే వెనక నుంచి ఎవరో హాయ్ పిల్ల, I love you అని అనడంతో అది ఎవరో చూడకుండానే అబ్బా అంటూ తల పట్టుకుంది ఆమె. I love you అంటూ ఉంటే అబ్బా అంటావేంటి అమ్మాయి, చక్కగా చెంపపై ఒక ముద్దిచ్చి I love you two అని చెప్పాలి కానీ అని అన్నాడు అతను. దాంతో సీరియస్గా అతని వైపు చూసి, నిన్న వాటర్లో పడి చచ్చాను అన్నావు కదా, ఇంకా చావలేదా అని అడిగింది వసుధ. నేను చస్తే నీకు తోడెవరుంటారు బంగారం, అసలు నేను లేకుండా నువ్వెలా బ్రతుకుతావు, అందుకే చావకుండా నీకోసం వచ్చాను. అది అర్థం చేసుకుని ఒక హగ్గించుకుని I love you చెప్పుకో అన్నాడు అతను. సినిమాలో డైలాగ్స్ చెప్పడం ఆపి మర్యాదగా నీ పని నువ్వు చూసుకో సీరియస్గా చెప్పింది వసుధ. నా పనినే కదమ్మాయి నేను చూసుకుంటున్నాను, నువ్వే నేను కష్టపడి చేసే పనిని పట్టించుకోవడం లేదు అన్నాడు అతను.
చూడు మిస్టర్, నీకు నాకు సెట్ అవ్వదు, దయచేసి నన్ను వదిలే అని అంది వసుధ. ఎందుకు సెట్ అవ్వదు? ఒకవేళ సెట్ అవ్వకపోతే నేను సెట్ చేసుకుంటా. అయినా నిన్న నేను దూకుతాను అన్నా పట్టించుకోకుండా ఎవరిదో బైక్ ఎక్కి వెళ్ళిపోయావు, ఎందుకు? ఎవడు వాడు, నీ బాయ్ ఫ్రెండా అని అడిగాడు అతను. ఆ మాటకి కోపం రావడంతో, ఓయ్ ఏంటి అలా అంటావు, అతను నా బాయ్ ఫ్రెండ్ వాళ్ళ తమ్ముడు అంది వసుధ. అయితే నిన్న నీ బాయ్ ఫ్రెండ్ తీసుకుని వెళ్ళాలి కానీ వాళ్ళ తమ్ముడు తీసుకెళ్ళడం ఏంటి అనుమానంగా అడిగాడు అతను. అప్పుడే అతని ఫోన్ రింగ్ అయింది. అది చూసి ఫోన్ లిఫ్ట్ చేసి, ఒరే వైష్ణవ్, నేను మళ్ళీ కాల్ చేస్తాను రా, నా గర్ల్ ఫ్రెండ్తో ఉన్నా అని కాల్ కట్ చేశాడు అతను. నేను నీ గర్ల్ ఫ్రెండ్ కాదు కోపంగా అంది వసుధ. అబ్బా, ఈ డిస్కషన్ అంతా వద్దు బంగారం, ఈరోజు ఫైనల్. నువ్వు నాకు I love you చెప్పకపోతే ఈ రోడ్డు మీద ఏ వెహికల్ వస్తే ఆ వెహికల్ కింద పడి చస్తా, ఇది గ్యారంటీ అన్నాడు అతను. ఏంటి బెదిరిస్తున్నావా? నువ్వు ఎంత బెదిరించినా మా అక్క నీకు I love you చెప్పదు అంటూ అక్కడికి వచ్చాడు నీరజ్. ఏంటి అక్కనా? నువ్వేమో నీ బాయ్ ఫ్రెండ్ గారి తమ్ముడు అన్నావు, వాడేమో నిన్నక్క అంటున్నాడు, ఇందులో ఏది నిజం? అనుమానంగా వసుధను చూస్తూ అడిగాడు అతను. తన కాలేజీలో మా జూనియర్, అందుకే అక్క అనడం అలవాటయ్యింది. వీళ్ళ అన్నయ్య నిహాంత్ నా బాయ్ ఫ్రెండ్ అని చెప్పింది వసుధ. సరే కానీ కొంచెంసేపు ఆ సంగతి పక్కన పెట్టి I love you చెప్పి ఒక ముద్దివ్వు అన్నాడు అతను. అది జన్మలో జరగదు కానీ అదిగో వెహికల్ వస్తుంది, వెళ్ళి దాని కింద పడి చావు, నాకు ప్రశాంతంగా ఉంటుంది పళ్ళు నూరుతూ అంది వసుధ. అంటే నేను చస్తే నువ్వు హ్యాపీగా ఉంటావా అని అడిగాడు అతను. చాలా హ్యాపీగా ఉంటా అంది వసుధ. ఆ మాటతో అతని కళ్ళలో కన్నీటి పొర చేరింది. సరే అయితే నీ ఆనందం కోసం నేను ఏదైనా చేస్తాను అని వచ్చే వెహికల్కి ఎదురు వెళుతూ ఉన్నాడు అతను. అతను అలా వెళ్ళడం చూసి హ్యాపీ జర్నీ బ్రో అని అరిచాడు నీరజ్. Thanks bro, మీ అక్క జాగ్రత్త అని ఆ వెహికల్ వచ్చే దారిలో నిలబడి ఉన్నాడు అతను. వెహికల్ ఎంతో వేగంగా అతని వైపు వస్తున్నా అతను పక్కకు తప్పుకోకుండా అలానే నిలిచి ఉన్నాడు. ఎంతసేపటికి అతను తప్పుకోకుండా అలానే నిలబడి ఉండడంతో అది చూసిన నీరజ్ వసుధలకి టెన్షన్ స్టార్ట్ అయ్యింది. అక్క, అతను అన్నంత పని చేసేటట్లు ఉన్నాడు అని కంగారుగా అన్నాడు నీరజ్. నాకు అలాగే అనిపిస్తుంది అని కంగారుగా అటువైపు పరుగు తీసింది వసుధ.
ఈలోపే వేగంగా వెహికల్ అతని దగ్గరకంటా వచ్చింది. అది చూసి వసుధ అక్కడే ఆగిపోయి గట్టిగా కళ్ళు మూసుకుంది. అప్పుడే డోర్ తీసుకుని నర్స్ లోపలికి వచ్చి, మేడం, ఆ సూసైడ్ చేసుకున్న అతని తల్లిదండ్రి హాస్పిటల్ బిల్డింగ్ ఎక్కి దూకేశారు మేడం అని చెప్పింది. దాంతో ఉలిక్కిపడి లేచి అటువైపు పరుగు పెట్టింది వసుధ. రక్తపు మడుగులో పడి ఉన్న వారి శవాలను చూసి వసుధ బ్రెయిన్ పనిచేయడం ఆగిపోయింది. ఆమె కళ్ళ ముందు గతం కదలాడింది. నేనే చంపేశాను, అతను నా వల్లే చనిపోయాడు అని అనుకుంటూ రాయిలా నిలబడిపోయింది ఆమె. అలా ఏదో ఆలోచిస్తూ తనలో తను మాట్లాడుకోవడం చూసిన నర్స్, మేడం ఏమైంది అని వసుధను కదిపింది. దాంతో ఈ లోకంలోకి వచ్చిన వసుధ, ఏమీ లేదు, నాకు కొంచెం హెల్త్ బాగోలేదు, నేను ఇంటికి వెళుతున్నాను, సార్కి చెప్పు అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. క్లాస్లో వీక్షిత్ కనిపించకపోవడంతో డల్గా వచ్చి క్యాంపస్లోని బెంచి మీద కూర్చుంది వందన. వందనను చూడాలని కాలేజీకి వచ్చిన వీక్షిత్ కాలేజీ మొత్తం వెతుకుతూ అక్కడికి వచ్చి అక్కడ వందన ఒక్కతే కూర్చోవడం చూసి వెనక నుండి వెళ్ళి హాయ్ బ్యూటిఫుల్ అని అన్నాడు. ఆ వాయిస్ వినగానే వందన మొహంలో నవ్వు విరిసింది. అది వీక్షిత్ కనబడకుండా సీరియస్గా ఫేస్ పెట్టి కూర్చుంది ఆమె. వందన పక్కకు వచ్చి కూర్చుని, ఏంటి నేను కనిపించలేదని బెంగ పెట్టుకున్నావా, అంత డల్గా ఉన్నావు అని అడిగాడు వీక్షిత్. నీకోసం బెంగ పెట్టుకోవడానికి నువ్వేమైనా నా బాయ్ ఫ్రెండ్వా లేక మొగుడివా అడిగింది వందన. అంటే ప్రజెంట్ బాయ్ ఫ్రెండ్ ఫ్యూచర్ హస్బెండ్నే కదా అని అన్నాడు వీక్షిత్. అవునా, ఎవరికి బాబు అంది వందన. ఎవరికో అయితే నీకెందుకు చెప్తానే తింగరి మాలోకం, నీకే అంటూ వందన తల మీద మొట్టికాయ వేస్తూ అన్నాడు వీక్షిత్. దాంతో తల మీద రుద్దుకుంటూ, ఏంటి కలలు కంటున్నావా అంది వందన. వాడు కలలోనే బ్రతుకుతున్నాడు వందన, ఇంకా కలలు కనడానికి తీరికెక్కడుంది అన్న వాయిస్ వినిపించడంతో ఒక్కసారి అటువైపు తిరిగి చూశారు ఇద్దరు. అక్కడ చేతిలో బటర్స్కాచ్ ఐస్ క్రీమ్ పట్టుకుని వీళ్ళనే చూస్తూ ఉన్నాడు వైష్ణవ్. వైష్ణవ్ అక్కడికి రావడం చూసి, అబ్బా అన్నయ్య, నువ్వు ఖచ్చితంగా నా ప్రేమను చెడగొట్టడానికే పుట్టావురా అని మనసులో తిట్టుకున్నాడు వీక్షిత్. అరే వైష్ణవ్ నువ్వేంటి ఇక్కడ అని అడుగుతూ వైష్ణవ్ దగ్గరికి వెళ్ళి ఎంతో చొరవగా అతని చేతిలోని ఐస్ క్రీమ్ లాక్కుని తింటూ ఉంది వందన.
ఏమీ లేదు వందన, ఇటువైపు వెళుతూ నిన్ను చూసి నీకు ఐస్ క్రీమ్ ఇచ్చి అలాగే నీకు ఇష్టమైతే నేను మీ ఇంటి దగ్గర డ్రాప్ చేద్దామని వచ్చాను అన్నాడు వైష్ణవ్. ఓహో Vaishnav, so sweet of you. ఈరోజు నన్ను పిక్ చేసుకోవడానికి అక్క రావడం లేదు, ఎలా వెళ్ళాలో అనుకుంటున్నాను. సమయానికి చూసావా, ఎవరో పంపినట్లు నువ్వే ఇక్కడికి వచ్చావు అంది వందన. దాంతో వారకంట వీక్షిత్ని చూస్తూ, మరంతే కదా వందన, ఒక ఫ్రెండ్కి కష్టం వచ్చినప్పుడు ఇంకో ఫ్రెండ్ తోడుగా ఉండాలి కదా, అప్పుడే వాళ్ళది నిజమైన ఫ్రెండ్షిప్ అవుతుంది అన్నాడు వైష్ణవ్. ఇప్పుడు ఈ ఆవిడ గారికి ఏ కష్టం వచ్చింది తీర్చడానికి ఈయన గారు ప్రత్యక్షమయ్యారు. ఇక నేనంటూ ఒకడు ఉన్నానని కూడా మర్చిపోయి చాలా ఓవర్ చేస్తున్నారు ఇద్దరు మనసులో తిట్టుకున్నాడు వీక్షిత్. వీక్షిత్ అలా ఆలోచన ఉండగానే వీక్షిత్ ఒకసారి ఇటురా అని పిలిచాడు వైష్ణవ్. హా వస్తున్నా అని చిరాగ్గా మొహం పెట్టి వైష్ణవ్ దగ్గరికి వెళ్ళి ఏంటి అని నిర్లక్ష్యంగా అడిగాడు వీక్షిత్. ఇదిగో నా కార్ కీస్, ఇది తీసుకుని నువ్వు కారులో ఇంటికి వచ్చాయి అని అన్నాడు వైష్ణవ్. నాకు నీ బోర్డు కారు ఏం అవసరం లేదు, నా బైక్ నాకుంది కోపంగా చెప్పాడు వీక్షిత్. నీకు కారు అవసరం ఉందని నేను కారు కీస్ ఇవ్వట్లేదురా, నా కార్కి డ్రైవర్ అవసరం ఉంది అందుకే ఇస్తున్నా అన్నాడు వైష్ణవ్. అంటే ఇప్పుడు నేను నీ కార్కి డ్రైవర్నా? అంత పెద్ద జాబ్ నాకొద్దు కానీ నువ్వు బయలుదేరమ్మా అన్నాడు వీక్షిత్. సరే నీ ఇష్టం అని వందనరా వెళదాం అని వందనని తీసుకుని పార్కింగ్ వైపు వెళుతున్నాడు వైష్ణవ్. అది చూసిన వీక్షిత్కి ఒళ్ళు మండిపోతుంది. ఒసేయ్ పిచ్చిదానా, వాడు ఒక ఐస్ క్రీమ్ ఇస్తేనే వాడి వెనమాల హచ్చుకుక్క పిల్లలా పోతావేంటే అని అని మనసులో అనుకుంటూ కోపంగా వాళ్ళ వైపే చూస్తున్న వీక్షిత్కి వైష్ణవ్ బైక్ పార్కింగ్ దగ్గరికి వెళ్ళి బైక్ తీయడం కనిపించింది. దాంతో కంగారుగా తన పర్స్ చెక్ చేసుకుని, అన్నయ్య నా బైక్ కీస్ కొట్టేసి నా బైక్ మీద నా గర్ల్ ఫ్రెండ్ని తీసుకుని నువ్వు వెళ్తావా, అసలు నీకు మానవత్వం అంటూ లేదురా బాబు అనుకుంటూ అటువైపు పరుగు తీశాడు వీక్షిత్. కానీ అప్పటికే వందనను బైక్ ఎక్కించుకుని బాయ్ వీక్షిత్ అంటూ బైక్ ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ వెళ్ళిపోయాడు వైష్ణవ్. అది చూసి గట్టిగా తల బాదుకుంటూ, లాభం లేదు, అన్నయ్య చెప్పినట్లు ఆ బిజినెస్ వ్యవహారాలు చూసుకోకపోతే నా వందన నాకు దక్కదు అని అనుకుంటూ బయటికి నడిచాడు వీక్షిత్. ఏంటి వైష్ణవ్ ఇది, పాపం వీక్షిత్ బైక్ కదా, పాపం తన బైక్ మనం తీసుకుంటే తను ఎలా వెళ్తాడు అడిగింది వందన. అందుకే కదా నేను నా కార్ కేసు వాడికి ఇచ్చాను, కానీ వాడే తీసుకోలేదు. వాడు తీసుకోకపోతే నేనేం చేస్తాను అన్నాడు వైష్ణవ్. వాడికి కొంచెం పొగరు ఎక్కువ కదా, అందుకే నువ్వు కీస్ ఇచ్చినా తీసుకోలేదు. మరి ఇప్పుడు ఎలా వస్తాడు? కొంచెం డల్ అయిన వాయిస్తో అడిగింది వందన. నువ్వు మరీ అంత జాలి పడకు వందన, ప్రస్తుత కాలంలో మన చేతిలో ఫోన్ ఉంటే చాలు, అన్నీ ఉన్నట్లే. పైగా వాడు పెద్ద జాదుగాడు, ఎలా అయినా వచ్చేస్తాడు అన్నాడు వైష్ణవ్. అవును అది నిజమే, వాడిని ఎడారిలో వదిలేసినా ఏదోలా వచ్చేస్తాడు అంది వందన. అది సరే కానీ నీ సంగతి చెప్పు, వాడి మీద ఏంటి నీకంత కన్సర్న్ అని అడిగాడు వైష్ణవ్. కన్సర్నా? అది తన మీద నాకు అలాంటిదేమీ లేదు. ఏదో తన బైక్ మీద మనం వెళుతున్నాం కదా, మరి తన పరిస్థితి ఏంటా అని అడిగానంతే అంది వందన. ఓ అవునా, నేను ఇంకా నువ్వు వాడిని ప్రేమిస్తున్నావేమో, అందుకే అంత ఫీల్ అవుతున్నావేమో, నీకు హెల్ప్ చేద్దాం అనుకున్నా. అంటే మా వీక్షిత్ మీద నీకు ఏ ఫీలింగ్ లేదనమాట అని బైక్ మిర్రర్లోంచి వందన ఫేస్ ఫీలింగ్స్ చూస్తూ అడిగాడు వైష్ణవ్. దానికి విరక్తిగా నవ్వి, అలాంటివేవి నా జీవితంలో ఉండవు అంది వందన. వందన ఫేస్ ఫీలింగ్ మిర్రర్ నుంచి చూసిన వైష్ణవ్, ఎందుకు ఉండవు వందన, నీ జీవితంలో ఉండవలసిన అన్ని ఆనందాలు నీకు దక్కేలా చేస్తాను. నీకే కాదు, మీ అక్కకి జరిగిన అన్యాయానికి న్యాయం చేసే బాధ్యత కూడా నాదే అని మనసులో అనుకుంటూ ఉన్నాడు వైష్ణవ్. వైష్ణవ్, కొంచెం ఆ కనిపించే సూపర్ మార్కెట్ దగ్గర ఆపవా, కొన్ని ఇంట్లోకి సరుకులు తీసుకోవాలి అని అంది వందన. సరే అని సూపర్ మార్కెట్ దగ్గరికి తీసుకువెళ్ళి బైక్ ఆపడానికి ట్రై చేశాడు వైష్ణవ్. కానీ అతనికి బైక్ నడపడం అలవాటు లేకపోవడంతో బైక్ కంట్రోల్ కాక వెళ్ళి ఎదురుగా ఉన్న స్కూటీకి డాష్ ఇచ్చాడు. కంగారుగా బైక్ దిగి వెళ్ళి వైష్ణవ్, are you okay, ఏమన్నా దెబ్బలు తగిలాయా అని అడిగింది వందన. It's okay వందన, నాకు బైక్ డ్రైవింగ్ అంతగా రాదు, సారీ అని. నాకేం తగలలేదు కానీ పాపం ఆ స్కూటీకే తగిలినట్లు ఉన్నాయి అంటూ అటు చూపించాడు వైష్ణవ్. దాంతో అటువైపు కింద పడి ఉన్న స్కూటీని చూసిన వందనికి గుండెదడ పట్టుకుంది. టెన్షన్తో తనకు పట్టిన చెమటలు తుడుచుకుంటూ, వామ్మో ఇది అక్క స్కూటీ అని అంటూ అటు ఇటు చూసి సూపర్ మార్కెట్ లోపల వసుధ కనిపించడంతో, అదిగో అక్క, ఇప్పుడు నీతో నన్ను చూసిందో చంపేస్తుందిగా అని భయంగా అంది వందన. దాంతో వందన చూస్తున్న వైపు చూసి, అబ్బా మళ్ళీ వసుధ చేతిలో ఇరుక్కుపోయానా అని తల పట్టుకున్నాడు వైష్ణవ్. వైష్ణవ్తో వందనను చూసిన వసుధ ఏం చేస్తుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అలాగే ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండుంటే ప్లీజ్ దయచేసి ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. రేపు కలుద్దాం. బాయ్.